క్రీస్తునాథునందు మిక్కిలిగా ప్రేమపడు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి పఠనాల సారాంశాన్ని మనం గమనించినట్లయితే, మొదటి పఠనము ప్రభువు మనకందరికి కూడా ఒక సృష్టికర్తగా పరిచయం అవుతున్నాడు. భూమిని, ఆకాశాన్ని, సముద్రాన్ని, వీటినన్నిటినీ ఎవరు చేశారనుకుంటున్నావు అని దేవుడు యోబును ప్రశ్నిస్తూ అడుగుతున్నాడు. దానికంతటికి మూలము దేవుడు. ఈ యొక్క ప్రకృతి అన్నిటినీ సృష్టించినటువంటి లోకానికి అధిపతి, సృష్టికర్త దేవుడు అనేటువంటి ఆ యొక్క సంగతిని దేవుడు ఈనాటి మొదటి పఠనం ద్వారా మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. ఈనాటి రెండో పఠనాన్ని మనం గమనించినట్లయితే ప్రభు వాక్యము మనకి ఈ విధంగా సెలవిస్తుంది: ఎవడైనను క్రీస్తునందు ఉన్న ఎడల అతడు నూతన సృష్టి, తమును గతించినది, క్రొత్త జీవము ప్రారంభమైనది అంటున్నాడు. కాబట్టి క్రీస్తు ప్రభువుతో ఉంటే మనందరం కూడా నూతనమైనటువంటి వ్యక్తులుగా ప్రభువు దీవిస్తానంటున్నాడు ఈనాటి రెండో పఠనంలో. క్రీస్తు ప్రభుతో ఉంటానని ఆశపడుతూ ఇంకా ప్రాత జీవితాని కోసము మనం ఇంకా ప్రాకులాడకూడదు. ఎవరైతే క్రీస్తు ప్రభుతో పయనిస్తాను, క్రీస్తు ప్రభుతో ఉంటాను, క్రీస్తు ప్రభుతో ఉంటే నా జీవితం ధన్యమవుతుంది, క్రీస్తు ప్రభువే నాకు నా యొక్క జీవితానికి మార్గచూపరిగా ఉన్నాడు, క్రీస్తు ప్రభువే నా దేవుడు, క్రీస్తు ప్రభువే నన్ను అన్ని విధాలా సంరక్షిస్తాడని ఎవరైతే విశ్వసిస్తూ ఆయనతో పయనించాలని ఆశపడతారో వారందరూ కూడా పాత జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టాలని ఈనాటి రెండవ పఠనము మనందరికీ కూడా తెలియజేస్తుంది. సువిశేష పఠనంలో ప్రభు మనతో ఏం మాట్లాడుతున్నాడో మనము కొంచెము జాగ్రత్తగా మనము ఆలకించడానికి ప్రయత్నం చేద్దాం. ఆలకించినట్లయితే ప్రభువు వాక్యం పలుకుతుంది, సాయం సమయమున మనము సరస్సు దాటి ఆవలి తీరమునకు పోవుదము రండు అని క్రీస్తు ప్రభు అక్కడ ఉన్నటువంటి ప్రజల్ని పిలుస్తున్నాడు. లేదా కాబట్టి సముద్రాన్ని మనం మామూలుగా ఏదో పిక్నిక్ మాదిరిగా మనం పోయి చూసినప్పుడే అది చాలా అందంగా ఉంటుంది. కానీ సముద్రంలో పయనించాలంటే మాత్రం గుండెల్లో ఏమంటారు, గుబగుబ ఉంటుంది, ఎప్పుడు ఏమవుతుందో. ముఖ్యంగా పెద్ద స్టీమర్ లాగానో పెద్ద బోట్ లాగానో కాకుండా చెక్క పడవలు ఉంటాయి కదా, చెక్కతో చేసినటువంటి ఆ పడవ పైన సముద్రంలో ప్రయాణించాలంటే వాళ్ళు ధీరుడై ఉండాలి, లేదా సముద్రం పైన బాగా ఒక ఏమంటారు గ్రిప్ ఉండాలి. అటువంటి వాళ్ళే సముద్ర ప్రయాణానికి భయపడరు. ఈరోజు ప్రభు ఏమంటున్నాడంటే సాయంత్రం సమయమున వాళ్ళని ఎక్కడికి రమ్మంటున్నాడు? సముద్ర ప్రయాణికి పోదాం రా అంటున్నాడు. మామూలుగా డే టైంలో పగలే మనం ప్రయాణం చేయాలంటే మనకు భయం వేస్తుంది. అలాంటిది ప్రభు ఏం చెప్తున్నాడు? సాయంత్రం రండి పోదాం. అట్లాంటిది ప్రభు సాయంత్రం సమయమున రమ్మంటున్నాడు. ముఖ్యంగా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వారందరూ కూడా జాలర్లే, వాళ్ళందరూ కూడా సముద్రాన్ని గురించి లేదా ఆ నది తీరాన్ని గురించి వాళ్ళకి ఇక్కడ సాయం సమయమున పోతామన్నప్పుడు వారు ఏమాత్రం భయం లేదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు కూడా చేపలు పట్టుకుంటారు, ఎప్పుడు కూడా నీళ్ళలోనే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఒక రకంగా భయం లేదు. పైగా వాళ్ళని పిలిచినటువంటి వ్యక్తి ఎవరు? క్రీస్తు ప్రభు. కాబట్టి ప్రభు ఉండగా నాకేల భయం, కాబట్టి నాకు ఏం జరిగినా కూడా ఆయన చూసుకుంటాడు కదా అనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా ఏమాత్రము భయపడకుండా ప్రభు పిలిచిన వెంటనే వెళ్ళిపోయారు. ప్రభు మనల్ని కూడా పిలుస్తున్నాడు. మనల్ని కూడా అలనాడు శిష్యులను ఏ విధముగా అయితే ఆవలి తీరం దాటుదాము రండి, ఇదిగో ఈ యొక్క నదిని దాటి అవతలకి పోదాం రండి అని పిలిచినట్టు విధముగా ఈరోజు క్రీస్తు ప్రభు మనల్ని కూడా పిలుస్తూనే ఉన్నాడు. ప్రతిరోజు పిలుస్తూనే ఉంటాడు. మీరు పొద్దున్నే లేచినప్పుడు మీ సెల్ ఫోన్ చూస్తారు. చాలా మంది ఫ్రెండ్ కాడ నుంచి ఎవరైతే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నామో వాళ్ళ దగ్గర నుంచి మంచి న్యూస్ వచ్చిందా లేదా, ఎలాంటి సిచ్యువేషన్ లో వాళ్ళు ఉన్నారని ఆ మెసేజ్ చూస్తుంటాం. కొంతమంది మనకి ఇష్టమైనటువంటి వాళ్ళ స్టేటస్ చూస్తుంటాం. ఆ స్టేటస్ ఏముంది, ఏం పెట్టినారు, వాళ్ళు ఒకవేళ మంచిగా ఆనందంగా ఉండే మెసేజ్ పెట్టాం అనుకో, ఈరోజు ఏదో మంచి మూడ్లో ఉన్నట్టున్నాడు, మంచిగా ఆనందంగా ఉన్నట్టున్నాడు, అందుకే ఈ మెసేజ్ పెట్టారు. ఒకవేళ బాధాకరమైన మెసేజ్ పెట్టారు ఇమ్మీడియట్గా కాల్ చేస్తాం, ఏమైంది, ఎందుకు అలాంటి మెసేజ్ పెట్టావు. ఆ విధంగానే ఈరోజు దేవుడు మనందరూ ఏ విధంగా అయితే మన ఫ్రెండ్స్ యొక్క మెసేజ్ కోసం తహతహలాడతామో ఆ విధముగా క్రీస్తు ప్రభు మనందరితో ఆయన మనందరినీ ఆహ్వానిస్తున్నాడు. ఏ విధంగా అంటే వాక్యము రూపంలో, ప్రతిరోజు అనుదిన వాక్య రూపంలో దేవుడు ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నాడు. ప్రతి ఒక్కరిని కూడా ఇదిగో నా స్వరాన్ని వినండి అని ప్రభు మనందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు.
కానీ అది ఎంత మాత్రం వింటున్నారో ఎంత మాత్రం వినట్లేదో అది మన కాన్షియస్గా తెలుసు. దాని గురించి నేనేం అడగను. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం గుర్తించాల్సింది ఏంటంటే వాక్యం ద్వారా దేవుడు నీతోనూ నాతోనూ ఇక్కడ ఉన్న మనందరితోనూ మాట్లాడుతున్నారు. మనందరినీ కూడా దేవుడు అలనాడు శిష్యుల్ని ఏ విధంగా అయితే ఇన్వైట్ చేశాడో, ఇదిగో నాతో రండి అన్నట్టుగా ఈరోజు వాక్యం చదివేటువంటి ప్రతి ఒక్కరిని కూడా దేవుడు తన చెంతకి పిలుచుకుంటున్నాడు. ఈ సత్యాన్ని మనమందరం కూడా గమనించాలి. ఇక రెండవదిగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ ఏం చెప్పబడుతుంది? అంతటా శిష్యులు ఆ జనసమూహమును వీడి పడవలో వాళ్ళు వెళ్తున్నారు. ఈరోజు మనల్ని కూడా ఎంతో మంది, అంటే ప్రభు మనల్ని పిలుస్తున్నాడు. ఆదివారం రోజున అందరూ కూడా దివ్య బలి పూజలో పాల్గొనాలి. అది ఒక తిరుసభ కట్టడ. ఆ తిరుసభ కట్టడ ద్వారా మనమందరం కూడా దానికి బద్దులై ఉన్నాం. మనమందరం కూడా ఈ యొక్క వాక్యాన్ని మనము ఫుల్ఫిల్ చేయాలి. కానీ ఇలాంటి సందర్భంలోనే కొంతమంది అడ్డుపడుతుంటారు. కాబట్టి ఈరోజు మనమందరం కూడా ఒక నిర్ణయం తీసుకోవాలి, ఒక క్లారిటీ ఆఫ్ థాట్. నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వేం చేస్తున్నావు, నీకంటూ ఒక నిర్దిష్టమైనటువంటి ప్రణాళిక ఉండాలి. ఈరోజు ప్రభు వాళ్ళని పిలిచినప్పుడు వాళ్ళందరూ కూడా మేము రామని చెప్పిండొచ్చు, కానీ వాళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటి? మేము ప్రభువుతో కలిసి వెళ్తాం. అలాంటి నిర్ణయం మనం తీసుకోవాలి. ఇదిగో తిరుసభ కట్టడలో ఒక ఆజ్ఞ ఉంది, ఈ ఆజ్ఞ నేను తూచా తప్పకుండా పాటించాలి. కాబట్టి నేను అనుదినము, ముఖ్యంగా ప్రతి ఆదివారము దివ్యబలి పూజలో సంపూర్ణమైనటువంటి దివ్యబలి పూజలో నేను పాల్గొనాలని ఒక మంచి నిర్ణయం మనం తీసుకోవాలి. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, అలనాడు వాళ్ళు ఏ నిర్ణయం అయితే తీసుకున్నారో ఈరోజు అలాంటి నిర్ణయం మనం తీసుకున్నట్లయితే మన జీవితం ధన్యమవుతుంది. ఇక వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. తర్వాత ఏం జరిగింది? వాళ్ళు నిర్ణయం తీసుకున్న తర్వాత మరికొన్ని పడవలు ఆయనతో వెంట వెళ్ళాలి. వాళ్ళే కాదు, వాళ్ళను చూసి ఇంకొంతమంది కూడా ప్రభు వెంబడి వచ్చారట. చూసి కూడా కొంతమంది ప్రభువుతో వాళ్ళు నడిచారు, పడవలో కూర్చారు. కాబట్టి ఈ రోజు నీవు గుడికి వచ్చేటప్పుడు కేవలం నువ్వు ఒక్కడివే కాదు రావాల్సింది. ఒక తల్లిగా నువ్వు ఒక్కదానివే కాదు రావాల్సింది, నీ భర్తను, నీ పిల్లల్ని, నీ కుటుంబ సమేతంగా నువ్వు గుడికి తీసుకురావాలి. నేను పలు సందర్భాల్లో చెప్పాను, మరియ తల్లి లూకా శుభవార్తల 4వ అధ్యాయంలో మనం చూస్తాం, ఆమె ఎల్లప్పుడూ కూడా తన కుమారుని తీసుకుపోయేది. వాళ్ళు ఇంకా కొన్ని సందర్భాలు మనం చూస్తాను, మరియ తల్లి యోసేపు గారు కుటుంబ సమేతముగా వారు ప్రతి సంవత్సరము పాస్కా పండుగ దినములలో వారు పరిశుద్ధపరిచేటువంటి వారు. కాబట్టి ఈరోజు మనము కేవలం మనకొక్కరికే మనం గుడికి పోతే మనకు మాత్రం మంచి జరుగుతుంది, కానీ మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారు, ఇరుగు పొరుగు వాళ్ళని కూడా మనము గుడికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. అదే ఈరోజు ప్రభు మనందరినీ కూడా మన నుండి ఆశించేది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక మూడవదిగా మనం గమనించాల్సింది ఏంటంటే, అప్పుడు పెద్ద తుఫాను చెలరేగెను.
అరే, ప్రభువుతో ఉంటే నాకేం కాదని వాళ్ళు వచ్చారు కదా, మరి ప్రభు కాడికి వచ్చినప్పుడు అక్కడ పెద్ద తుఫాను వచ్చిందంట. దీని అర్థం ఏంటి? ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, మనం ప్రభువుతో ఉన్నప్పటికీ కూడా, మనం ఎంతగా ప్రార్థన చేసినప్పటికీ కూడా, మనము ప్రతిరోజు గుడికి పోయినప్పటికీ కూడా, మనం కొబ్బరికాయలు కొట్టినప్పుడు కూడా, మనం అనేకమైన మొక్కులు చెల్లించినప్పటికీ కూడా దేవుడు ఎందుకు మనకు ఈ కష్టాలను ఇస్తున్నాడు అని మనము అనుకోవచ్చు. అందుకే రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయము 28వ వచనంలో మనం చూస్తే అక్కడ వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. రోమీయులకు రాసిన లేఖ 8వ అధ్యాయము 28వ వచనం,
దేవుడు ప్రేమించు వారికి,
దేవుడు ప్రేమించు వారికి కనుక
అనగా ఆయన ఉద్దేశానుసారము
ఆయన ఉద్దేశానుసారము పిలువబడిన వారికి అన్నీయును
పిలువబడిన వారికి అన్నీయును మంచికే సమకూరునట్లు
మంచికే సమకూరునట్లు దేవుడు చేస్తాడు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
కాబట్టి ఈరోజు మనము ఎన్ని ప్రార్థన చేసినా ఏం చేసినా ఎందుకయ్యా ఈ సమస్యలు వస్తున్నాయంటే ప్రభు వాక్యం పలుకుతుంది, ఇది ఎవరికి వస్తాయి ఈ సమస్యలు అంటే ఎవరైతే దేవుని ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలను ఆయన ఉద్దేశానుసారంగా తూచా తప్పకుండా పాటిస్తారో అటువంటి వారికే ఇవన్నీ కూడా జరుగుతాయి. అవన్నీ కూడా అలా జరగడం కూడా ఆయన మంచికే అని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, అలా మనకు కష్టాలు వచ్చినప్పుడు ఆ కష్టాల ద్వారా మనకి ఏమర్థమవుతుందంటే దేవుడు మన పట్ల చూపించేటువంటి ఆ ప్రేమ ఇంకా అధికమవుతుంది. ఈరోజు ముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే వారు ప్రభువుతో నడుస్తున్నారు, ప్రభువుతో ఉన్నారు, ప్రభు యొక్క చేసేటువంటి ప్రతి ఒక్క అద్భుత కార్యాల్లో వారు ప్రత్యక్ష సాక్షులుగా ఉన్నారు. ప్రభుతో ఉంటే మనకు ఎటువంటి సమస్య ఉండదని వాళ్ళకు క్లియర్ గా తెలుసు. అయినప్పటికీ కూడా ప్రభు వారికి ఆ యొక్క పెద్ద గాలి తుఫాను అక్కడికి రావడం మనం చూస్తున్నాం. అంటే వారిలో ఉన్నటువంటి విశ్వాసాన్ని వెలికి తీయడానికే అలాంటి శోధనలు గురవుతున్నాయి. ఈరోజు మనం కూడా ప్రభుతో ఉన్నప్పుడు వారికి ఏ విధముగా అయితే తుఫాను చెలరేగిందో ఆ యొక్క నది తీరంలో, ఈరోజు మన జీవితంలో మనకు అనేకమైనటువంటి తుఫానులు, అవి ఏంటంటే అది ఆర్థిక సమస్య కావచ్చు, అనారోగ్య సమస్య కావచ్చు, జాబ్ లేకపోవడం కావచ్చు. కొన్నిసార్లు మనకి ఎటువంటి నిర్ణయం తీసుకోవాలో మనము నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితిలో మనం ఉండొచ్చు. కొన్నిసార్లు మానని రోగం మనకు రావచ్చు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇవన్నీ కూడా మనకు ఈ కాలంలో ఎదురయ్యేటువంటి తుఫాను.
కానీ ఇన్ని ఎదురైనప్పటికీ మనం ఏం చేయాలి? ఏ విధముగా అయితే శిష్యులు ప్రభుతో ఉన్నారో అలాంటిదే మనం చేయాలి. తర్వాత ఏం చేశారు? నాలుగవది మనం గమనించినట్లయితే 38వ వచనం, యేసు పడవ వెనుక భాగమున తలవాల్చి నిద్రించున్నాడు. ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళు అంత పెద్దగా అరుస్తున్నారు, అయ్యో దేవుడా, మేము ఇక్కడ నదిలో పడిపోయి ఇంకా ఈ తుఫాన్లో మేము చిందరవందరం అయిపోతున్నాము, మా ప్రాణాలు పోయే పరిస్థితిలో ఉందని వారు అంతగా చావు కేక పెట్టినా కూడా ప్రభు మాత్రం ఏం చేస్తున్నాడట? చల్లగా నిద్రపోతున్నాడట. అంటే ప్రభువు మన కష్టాలను చూసి ఆయన ఆనందపడేటువంటి దేవుడు కాదు. ప్రభువు ఎందుకు అలా మౌనంగా ఉన్నాడంటే వారికి ప్రార్థించడం ద్వారా వారు ఆ శక్తిని పొందుకుంటారని ప్రభువుకు తెలుసు. ప్రార్థించడం ద్వారా ప్రార్థనలోనే ఆ యొక్క సమస్యలను వాళ్ళు ఎదిరిస్తారని, జయిస్తారని ప్రభువుకు తెలుసు. అందుకే వాళ్ళు ప్రార్థన చేస్తారేమో అని ఆయన మౌనం దాల్చాడు. కాబట్టి ఈరోజు మనకు వచ్చేటువంటి సమస్యలను బట్టి మనము ఈ సమస్యలను బట్టి బెదిరిపోకుండా, సమస్యలను బట్టి అరే నేను ఈ గుడికి పోతే నాకు ఇంకా సమస్యలు ఎక్కువ అవుతున్నాయి, ఇక నేను ఆ గుడికే పోను, నేను ప్రార్థనకే చేసుకోను, అలాంటి నిర్ణయం కాదు మనం తీసుకోవాల్సింది. ప్రభు మౌనం వహించాడంటే మనం ఇంకా ప్రభువుని గుర్తించాలి, ప్రభు యొక్క అనుగ్రహాల కోసము మనం ఆయన అడగాలి. అది ప్రభు యొక్క ఉద్దేశం. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఆయన ప్రభువు ప్రశాంతముగా మౌనంగా ఉన్నాడంటే ఆయన మనల్ని పరీక్షించి చూస్తున్నాడు. ఆ సత్యాన్ని మనం గమనించాలి. ఇక మనం గమనించినట్లయితే ఆ తర్వాత ఏం చేశారు శిష్యులు? అప్పుడు స్వామిని మేల్కొల్పి వారు ఆయన అడుగుతున్నారు, ఆయన లేపుతున్నారు, ఆయన నిద్ర లేపుతున్నారు. ఇదిగో మేము ఈ సమస్యల్లో ఉన్నామని వారు ప్రభువుని అడుగుతున్నారు. ఈరోజు మనం కూడా ఆ ప్రభు అక్కడే ఉన్నారు అనేటువంటి సంగతిని వాళ్ళు గుర్తించారు. ఈరోజు మనం సమస్యల్లో ఉన్నప్పుడు సమస్యలో మనం మాత్రమే ఉండం, మనతో పాటు ప్రభువు కూడా ఉన్నాడనేటువంటి ఆ సత్యాన్ని మనం గమనించాలి. ఆ తుఫాను చెలరేగే సమయంలో కేవలము ఆ శిష్యులు మాత్రమే లేరు, ఆ యొక్క ఆ సమస్యలో ప్రభు కూడా ఉన్నాడు. కాబట్టి ప్రభువుని వాళ్ళు ఉన్నారని గుర్తించిన తర్వాత వాళ్ళకి ఒక ఊరట, ఒక ధైర్యం, ఒక నమ్మకం, ప్రభు ఎలాగైనా మమ్మల్ని రక్షిస్తాడు అని. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనం కూడా ఉన్నటువంటి సమస్యలో, ప్రాబ్లంలో ఆ ప్రభువుని గుర్తించాలి, ప్రభు యొక్క అనుగ్రహాలను మనం గుర్తించాలి. అప్పుడు మనము ఆ సమస్యల్ని ఈజీగా తొందరగా దాని నుండి మనం బయటపడేటువంటి ఆ మార్గాన్ని ప్రభు మనకు చూపిస్తాడు. ఇక గమనించాల్సింది ఏంటంటే అక్కడ ఏం జరిగింది? వారందరూ కూడా ప్రభువును మొరపెట్టినప్పుడు ఆయన దానిని గాలిని గద్దిస్తున్నాడు. అంటే ఆ సమస్యలకు అన్నిటికీ పరిష్కారం దేవుడే అనేటువంటి సత్యాన్ని దేవుడు వారికి సూటిగా సమాధానం ఇస్తున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరం కూడా చివరికి మనం చూస్తున్నాం. అక్కడ ఏం చెప్తున్నాడు? మీరింత భయభ్రాంతులైతిరి ఎలా? మీకు విశ్వాసం లేదా? ఆయన ఏమంటున్నాడు? ఈ సమస్య నుండి బయటపడాలంటే మీరు విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మీరు విశ్వాసాన్ని ఎందుకు మీరు, మీ విశ్వాసం లేదా, ఎందుకు మీరు భయపడుతున్నారు? కాబట్టి ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు వచ్చేటువంటి ప్రతి సమస్యలో, ప్రతి బాధల్లో, ప్రతి ఇబ్బందుల్లో మనము విశ్వాసాన్ని కోల్పోకూడదు. పరిశుద్ధ గ్రంథం పలుకుతుంది. యోబు గ్రంథంలో మనం చూసినట్లయితే, యోబు గ్రంథంలో యోబు విషయానికి వస్తే ఆయన అనారోగ్యంతో ఎంతో బాధపడతాడు. ఆయన శరీరం అంతా కూడా వ్రణములతో, ఆ సీము నెత్తురు కారుతూ ఎంతో బాధపడుతుంటారు. భార్య ద్వేషిస్తుంది, స్నేహితులు ద్వేషిస్తారు, అందరూ కూడా తృణీకరిస్తారు. కానీ అటువంటి సమయంలో కూడా ఆయన పలికేటువంటి మాట ఏంటంటే, యోబు గ్రంథము 19వ అధ్యాయము 26వ వచనంలో మనం చూసినట్లయితే, నా దేహమంతయు క్షీణించిపోయినను నా శరీరముతోనే నేను ప్రభువుని దర్శిస్తాను అంటున్నాడు. Praise the Lord, praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
కాబట్టి ఈరోజు మనకందరికీ బైబిల్లో ఎంతో మంది ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత అనారోగ్యంతో ఉన్నప్పటికీ కూడా వారు విశ్వాసాన్ని కోల్పోకుండా వారు ఆదర్శంగా మనకుంటున్నారు. అందులో యోబు ఒకరు. యోబు అంటున్నాడు, నా దేహం అంతా క్షీణించిపోయినా నేను మాత్రము ప్రభువుని తప్పకుండా దర్శిస్తాను. నా దేవుడు నాకు ఎప్పుడు అన్యాయం చేయడు, నా దేవుడు నన్ను నూరింతలుగా దీవిస్తాడని ఆయన ప్రభువుని అట్టి పెట్టుకున్నాడు. అందుకే ఆ పరిశుద్ధ ఆ యొక్క యోబు గ్రంథంలో చివరి వాక్యాన్ని మనం చూస్తే ఆయనను దేవుడు రెండంతలుగా ఎక్కువగా దీవిస్తాడట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు ఎదురయ్యేటువంటి సమస్యలను బట్టి మనం భయపడాల్సిన అక్కర్లేదు. అందుకే యెషయా గ్రంథము 38వ అధ్యాయము అక్కడ కూడా మనము 1 నుండి 5 వచనాలు మనం చూస్తే అక్కడ ఒక రాజు ఉంటాడు, హెజెకియా అనేటువంటి ఒక రాజు ఉంటాడు. ఆయనకు ఒక మాననటువంటి రోగము ఆయనకు వ్యాపిస్తుంది. ఆ రోగం ఆయనకు వచ్చినప్పుడు అక్కడికి ఆ ప్రవక్త వెళ్తున్నాడు. యెషయా ప్రవక్త వెళ్ళి, ఇదిగో నీకు మాననటువంటి ఈ జబ్బు వ్యాధి సోకుతుంది, కాబట్టి నీవు ప్రభువు వైపు చూడాలి, ప్రభువును మొరపెట్టుకో, నువ్వు ప్రార్థన చేయి అని చెప్పినప్పుడు ఆయన తర్వాత వాక్యాలు మనం చూస్తే ఆయన దేవుని మొరపెట్టినప్పుడు ఆయనకు ఆ జబ్బు నుండి నయమయ్యి స్వస్థత పొందుకొని దాదాపు 10 సంవత్సరాల పాటు ఆయన ఆయుష్ ప్రమాణము పెంచినట్లుగా పరిశుద్ధ గ్రంథం మనకు తెలియజేస్తుంది.
కాబట్టి ఈరోజు మనకి ఎటువంటి రోగం వచ్చినా, ఎటువంటి సమస్యలు వచ్చినా, మనము ఆ సమస్యల నుండి బయటపడాలంటే ఒకటే, మనం ప్రభు వైపు చూడాలి, ప్రభువుతో మాట్లాడాలి, ప్రభువుని మనం ప్రార్థన చేయాలి. ప్రార్థనలో ప్రభువుని మన ఇంటికి ఆహ్వానించాలి. అప్పుడే దేవుడు మనందరికీ కూడా స్వస్థతను చేకూరుస్తాడనేటువంటి ఆ సత్యము దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. యోహాను శుభవార్త 5వ అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ దాదాపు 38 సంవత్సరాల నుండి పక్షవాత రోగంతో బాధపడుతున్నటువంటి ఒక వ్యక్తి, ఒకటి కాదు రెండు కాదు, 38 సంవత్సరాలు. 38 సంవత్సరాలు అంటే ఆహా, దాదాపు ఒక మనిషి జీవితం అనుకోవచ్చు ఈ కాలంలో అయితే. కాబట్టి అన్ని సంవత్సరాలు కూడా ఆయన ప్రభువుని అంటి పెట్టుకున్నాడు, ఏదైనా మంచి జరుగుతుంది నాకు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, మనకు కొద్ది గొప్ప చిన్న చిన్న కష్టాలు వచ్చినప్పుడు మనము గుడికి రావడం మానేయడం కానీ, ప్రార్థన చేయడం మానేయడం కానీ, లేదా బైబిల్ చదవడం మానేయడం కానీ, జపమాల చెప్పడం మానేయడం కానీ, ఇలాంటివి మనం చేస్తుంటాం. కానీ 38 సంవత్సరాల తర్వాత కూడా దేవుడు ఆయనకు మంచి చేశాడు కదా, మరి నాకెందుకు మంచి చేయడని మనం ఎందుకు అనుకోలేకపోతున్నాం? కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనమందరం కూడా ఆ కోనేటి వద్ద ఆ 38 సంవత్సరాల తర్వాత కూడా మంచి జరిగినటువంటి ఆ వ్యక్తి ఎంతగానో సంతోషిస్తున్నాడు. ఈరోజు మనం కూడా ఆ వ్యక్తి వల్లే మనమందరం కూడా సంతోషించేటువంటి ఆ సమయము దేవుడు మనందరికీ దయచేస్తాడు. ఇంకా మనం చూస్తాము ప్రియమైన సహోదరి సహోదరులారా, సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 38వ అధ్యాయము 9వ వచనంలో చూస్తే, సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 38వ అధ్యాయము 9వ వచనం, కుమారా,
నీకు జబ్బు చేసినచో అశ్రద్ధ చేయకుము.
నీకు జబ్బు చేసినచో అశ్రద్ధ చేయకుము. తర్వాత
ప్రభువును వేడుకొనినచో
ప్రభువును వేడుకొనినచో
ఆయన ఆరోగ్యమును దయచేయును.
ఆయన ఆరోగ్యమును దయచేయును. కాబట్టి ఈరోజు మనకు అనారోగ్యం వచ్చిందనో, మనకేదో సమస్యలు వచ్చినాయనో మనము అశ్రద్ధ చూపవలదు. మనం ఏం చేయాలి? దానికి విరుద్ధముగా మనం ప్రభువుని ఆశ్రయించాలా, ప్రభువుని మొరపెట్టుకోవాలా. అప్పుడు దేవుడు మనకు స్వస్థతనిస్తాడు, మనకు జవాబునిస్తాడు నీ సమస్యను బట్టి. కొన్నిసార్లు మనం అనుకుంటుంటాం, ఈరోజు మనకు కొన్నిసార్లు ప్రాణాపాయం వరకు పోయి ఇక సస్తాడని ఆ డేట్ కూడా ఫిక్స్ చేసి ఉంటారు డాక్టర్లు. అలాంటి సమయంలో చాలా మందిని మా కోసం ప్రార్థన చేయండి, ఏదో మా కొడుకు కోసం మా కూతురు కోసం ప్రార్థన చేయండి అని చెప్తారు. అమ్మగారు వచ్చి నేను ప్రార్థన చేశాను, నీ కొడుకు బాగైందంట, బాగైందమ్మా. కానీ వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, ఆ డాక్టర్ చేశాడు, అరే వీళ్ళందరూ ప్రార్థన చేశాడు, ప్రార్థన ద్వారా నా కొడుకు మంచి జరిగింది అదే అనుకోరు, అది పక్కన పెడతారు, ఆ డాక్టర్ చేశాడు. అందుకే ప్రియమైన సహోదరి సహోదరులారా, అటువంటి వాళ్ళ కోసము అదే సీరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథము 38వ అధ్యాయం 2వ వచనం ఒకసారి చదవండి.
వైద్యుని ద్వారా మహోన్నతుడే వ్యాధిని నయం చేస్తాడు.
మహోన్నతుడే వ్యాధి నయము చేయును.
Praise the Lord.
Praise the Lord.
Praise the Lord.
Praise the
Praise the Lord. కాబట్టి ఈరోజు ఆ డాక్టర్ నయం చేశాడో, ఇదో ఈయన చేశాడో, ఈ డాక్టర్ చేసినారో కాదు, దేవుడే నయం చేసేటువంటి వ్యక్తి. ఈ మనుషులు ఏం చేయరు. కాబట్టి ఈరోజు మంచి జరుగుతుంది లేదా స్వస్థత జరుగుతుంది అంటే అది దేవుడు నీ మీద పెట్టుకున్నటువంటి ప్రేమ. దేవుడు ఎప్పటికైనా నువ్వు మారుతావు, ఎప్పటికైనా నువ్వు నన్ను ఆశ్రయిస్తాడు, నా దగ్గరకు వస్తారు, నన్ను ప్రార్థిస్తారు అన్నటువంటి ఒక మంచి ఒక చిన్న ఆలోచనతోనే దేవుడు మనందరినీ కూడా స్వస్థతను చేకూరుస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరుల, ఈరోజు మనమందరం కూడా ఈ సమయంలో ఏ విధముగా అయితే ఆ శిష్యులు ఆ ప్రభువుని అంటి పెట్టుకున్నప్పుడు ఆ సమస్యల నుండి బయటపడ్డారు. ప్రభు చెప్తున్నాడు, మనము నూతన సృష్టిగా మారాలి. ఒకవేళ మనకు ప్రార్థన చేసే అలవాటు లేకపోయినా ప్రభువుతో ఉన్నప్పుడు ప్రార్థన చేద్దాం. కనీసం గుడికి వచ్చినప్పుడైనా మనం ప్రార్థన చేద్దాం. ఇంటికాడ మనకి కొన్నిసార్లు అలాంటి అవకాశమే లేదు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. నాకున్న సమస్యలు, నాకున్నటువంటి ప్రాబ్లమ్స్ ద్వారా, నాకున్నటువంటి ఆ బిజినెస్ పని ద్వారా నాకు ప్రార్థన చేసేటువంటి ఆ సమయమే నాకు దొరకలేదు అనుకుంటారు. కానీ సమయం దొరికినప్పుడైనా మనం ప్రార్థన చేస్తున్నామా? ఆత్మ పరిశీలన చేసుకుందాం. దేవుడు మనందరినీ దీవించును గాక. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.
ఆమేన్.